Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో మళ్ళీ పూజ గదిలోనే, అంటే పూజ ఏం కాదు, మన పూజ గదిలో పెట్టే ఈ అన్నపూర్ణాదేవి ఇంకా కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలో అయితే చూపిస్తున్నాను. ముందుగా మనకు అన్నపూర్ణాదేవి విషయానికి వస్తే చాలామంది అంటే అన్నపూర్ణాదేవి అంటే అన్నానికి లోటు ఉండదు ఉంటే అన్నట్టు అంటాం కదా. అయితే చాలామంది కిచెన్లో పెట్టుకుంటారు. నేనైతే 7-8 ఇయర్సే అయింది నా దగ్గర ఉండి, అప్పటి నుంచి మామూలుగా పూజ గదిలోనే పెట్టుకుంటాను అనమాట. ముందు స్టార్టింగ్లో నాకు తెలియక మామూలుగా పెట్టేశాను. అలా కాదు, మన రైస్లో పెట్టే పెట్టాలంట. ఇలా పెట్టుకుంటే మనకి అన్నానికి లోటు ఉండదు అని ఇది మాట. చాలామంది ఫుడ్ అది లేక చాలా ఇబ్బంది పడతారు కదా, దాని గురించి అయితే ఇది పెట్టుకుంటే కొంచెం లోటు అది ఉండదు. అంటే ఏదైనా నమ్మి పెట్టుకుంటే మనం మంచి జరుగుతుంది ఏదైనా. అలా కాకుండా అమ్మో ఉంటుందా అలా అనుకుంటే అది చెప్పలేమట. ఏదైనా ఏ పని చేసినా మంచి పని చేస్తే అది నమ్మి చేయండి, మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అంతే. అన్నపూర్ణాదేవిని అలా చిన్న గిన్నెలో కొన్ని బియ్యము వేసుకుని ఆవిడని పెట్టుకోవాలి. అలాగే ఒక కాయిన్ కూడా పెట్టుకున్నాను నేను. అదే అంటే లక్ష్మీ రూపు ఎవరో ఎక్కడో ఇచ్చారు ఏదో, అప్పుడైతే ఆవిడని మామూలుగా ఇంకా పూజ గదిలో పెడతాం కదా, మామూలుగా పెట్టడానికి వీలవదని ఇంకైతే ఆ బియ్యంలోనే వెనకాల పెట్టానమాట. తర్వాత నెక్స్ట్ ఈ కుబేర కుంచం. ఈ కుబేర కుంచము మనకి వెండిలోను అలాగే ఇత్తడిలోను అలాగే ఇంకా పంచలోహాల్లో కూడా ఉంటుందంట. అంటే శక్తి కొలది కొంచెం మంది కొనుక్కోలేని వాళ్ళు అలా ఉంటే ఇలా పంచలోహాల్లో వెండి ఏంటి ఇత్తడిలో అయినా కొనుక్కోవచ్చంట. అలాగే ఈ కుబేర కుంచం అంటే చాలా ఇలా ఉంటాయి, కానీ కుబేర కుంచం అని ఎలా తెలుస్తుంది అంటే కుబేర కుంచం పైన శంకు చక్రం నామం ఉంటే అది ఏదైనా సరే కుబేర కుంచం అని అంటారంట. అయితే ఈ కుబేర కుంచము పెట్టుకోవడానికి కింద ఒక ప్లేట్ కూడా తీసుకోవాలన్నమాట. అయితే ఇందులో ఏమేమి వేయాలి అంటే నేను చాలా సోషల్ మీడియాలో అలా చాలా చూసి అయితే చేసిందే ఇది కూడా. నేను ముందు 5 రూపాయల కాయిన్స్ తీసుకున్నాను, 5 అవి ముందు వేసానమాట. తర్వాత 5 గవ్వలు ఉంటాయి కదా, ఇవన్నీ లక్ష్మీకి ఇష్టమైనవి, లక్ష్మీ ప్రీతికరమైన వస్తువులు అన్నమాట. అలాగే గోమతి చక్రాలు, అలాగే గురువింద గింజలు ఉంటాయి కదా, అన్నీ 5 5 తీసుకున్నాను. అలాగే ఈ కుబేర కుంచంలో వేయడానికి అని అడిగితే పూజా స్టోర్లో ఒక కిట్లా ఇచ్చారు. అందులో ముత్యం పగడం, ఒక చిన్ని లక్ష్మీదేవి కాయిన్ ఉందన్నమాట. అవి కూడా వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక 3 గుప్పెట్లతో బియ్యం అయితే వేసుకోవాలి నిండే వరకు. వేసుకుని పైన నేను ఫస్ట్ అయితే పెట్టలేదు, కానీ తర్వాత కాయిన్ పెట్టుకుంటే మంచిది అని పైన ఒక 1 రూపీ 2 రూపీ కాయిన్ పెట్టి బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇంక రోజు మనం లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటారో ఆవిడ కింద అయితే పెట్టుకుని దీపారాధన చేసుకుంటాం కదా, దీపం చూపించుకోవడం, నైవేద్యం పెట్టిని చూపించుకోవడం అలా చేస్తే మంచిదంట. అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు అన్నపూర్ణాదేవిలాగే సేమ్ మన ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే ఫుడ్కి కూడా లోటు ఉండదు అనేసి అయితే ఇలా చెప్తారన్నమాట. ఒక్కటే ఎప్పుడు కూడా మనం చేసేది నమ్మకంగా మంచి జరుగుద్ది అని చేస్తే మనకి చాలా అయితే మంచి జరుగుతుందన్నమాట. అంతే, ఒకసారి ఇలా సర్దుకున్న తర్వాత ఇంకా అక్కడ లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టుకున్నాను. రోజు ఒక పువ్వు అయితే పెట్టుకోండి. అలా ఇక్కడ కుబేర కుంచం పైన అన్నపూర్ణ దేవి దగ్గర కూడా అలా పెట్టుకున్న తర్వాత ఇవి ఎలా అంటే మనకి మార్చుకున్నప్పుడు ఈ బియ్యం ఒకసారి తీసేసి అదే మారుస్తాం కదా, అది మంచి రోజుల్లో, మరి మంగళ శుక్రవారాలు కాకుండా అమావాస్య పౌర్ణమిలో పెట్టుకున్న అలా అప్పుడు మార్చుకున్నా కూడా బాగుంటుందంట. అప్పుడు మార్చుకున్నప్పుడు ఈ రైస్ అయితే తీసేసి ఆ రైస్తో మనం రైస్ వండుకునే రైస్లో కలిపేసుకోవచ్చు, లేదంటే కొంచెం పొంగల్లా అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చంట. అవి ఒకసారి తుడిచేసుకుని ఇంకా మళ్ళీ వేసుకుని యథావిధిగా ఇప్పుడు చెప్పిన ప్రకారంగా చేసేసుకోండి. ఈ కుబేర కుంచం ఎప్పుడు బోర్లించకూడదంట, కడిగినప్పుడు అది అలా ఉంచి క్లాత్ తోటే క్లీన్ చేసుకోవాలంట. అంతే, ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.